నమస్తే అండి. ఈ మొక్క ఒక చిన్న ఔషధ మొక్క. సైంటిఫిక్ నేమ్ abrus precatorius అని fabaceae కుటుంబానికి చెందినవి. ఇందులో విషపూరితమైన విత్తనాలను కలిగి ఉంటాయి. రంగును బట్టి ఈ మొక్కలలో మూడు రకాలు ఉంటాయి: ఎరుపు, తెలుపు, నలుపు. ఆకులు తీపి రుచిని కలిగి చింత మరియు నెల్లి ఆకులను పోలి ఉంటాయి. ఇవి తీగల ద్వారా ఎగబ్రాకే పొదలాగా అల్లుకుంటాయి. పుష్పాలు కెంపు రంగులో కలిగి ఉంటాయి. ఇందులో భాగాలను ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. తెలుగులో Gurivinda, గురిగింజ అని ప్రాంతాల బట్టి పిలుస్తారు. మలయాళంలో కున్నికురు అని, హిందీలో గుంజ అని పిలుస్తారు. శతాబ్దాలుగా సిద్ధ వైద్యంలో ఉపయోగించబడుతున్నాయి. ఇవి పొలాల ప్రాంతాలు, అడవి ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తాయి. తెలుపు రంగు గింజలను కామోద్దీపనగా నూనెను తయారు చేయడానికి వినియోగిస్తారు. జ్వరం, దగ్గు, జలుబు వంటి సమస్యలకు ఆకులను వైద్యంలో ఉపయోగించబడుతున్నాయి. చర్మ వ్యాధులకు, గాయాలకు, పుండ్లకు ఆకులను నూరి రాస్తే తగ్గిపోతాయి. అలాగే నోటిపూతల మరియు చిగుళ్ళు సమస్యలకు మరియు జుట్టు రాలడాన్ని తగ్గించడానికి ఆకుల నూనెను ఉపయోగిస్తారని వైద్య నిపుణులు చెప్పబడి ఉంది. మోకాల నొప్పుల వంటి సమస్యలకు కూడా Gurivinda ఆకులను పేస్ట్ చేసి ఉపయోగించబడుతుంది. ఇందులో అన్ని భాగాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్, యాంటీ మైగ్రేన్ వంటివి ఉన్నాయి. ఆయుర్వేదంలో నిర్విషీకరణ ప్రక్రియ తర్వాత ఉపయోగించే ఒక విషపూరిత మూలిక.